సింగరేణిలో ఎన్నికలు జరిగి 2 నెలలు గడిచిన పత్రాలు అందజేయకపోవడంతో పూర్తి స్థాయి కమిటీలు వేయలేక కార్మికులు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని, ఆర్ఎల్సీ వెంటనే పత్రాలు అందివ్వాలని కోట రవీందర్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఈరోజు పాత్రికేయ మిత్రుల ద్వారా సింగరేణి కార్మిక సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సింగరేణిలో అనేక రోజులుగా పడుతున్నటువంటి ఇబ్బందులను ఒక్కొక్కటిగా నెరవేర్చడానికి ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు, అదేవిధంగా సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వ పెద్దలను ఒప్పించి చేపించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గెలిచి ఇప్పటికీ 2 నెలలు కావస్తున్నా కూడా ఆర్ఎల్సి నుంచి కానీ ఇంతవరకు లెటర్ రాకపోవడం బాధగా ఉన్నది. కమిటీలు అన్నీ కూడా మేము రెడీగా పెట్టుకో ఉన్నాం. ఎప్పుడైతే వాళ్ళు ఆర్ఎల్సి నుంచి లేఖ ఇస్తారో లేఖ ఇవ్వగానే మేము కూడా కమిటీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. చాలామందికి అపోహలు ఉన్నాయి, అరే వీళ్ళు ఇంకా కమిటీలు వేయడం లేదని, ఇంకా ఆర్ఎల్సి నుంచే లెటర్ రాకపోవడం వలన అది దురదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ 30 నుంచి 35 సంవత్సరాల వయసు నుంచి 40 సంవత్సరాల వయసు చేయాలని చెప్పి మొన్ననే మా జనక్ ప్రసాద్ గారు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారిని కలిసి కోరడం జరిగింది. భట్టి విక్రమార్క గారు కూడా ఆదేశాలు జారీ చేసిండ్రు. రేపో మాపో అది కూడా సర్క్యులర్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఓర్మెన్ల సమస్య ఉన్నది. ఓర్మెన్ల సమస్య మీద కూడా ఆల్రెడీ జనక్ ప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది. వాటిని పరిష్కరించే దిశగా మరి ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా సింగరేణిలో ఇప్పుడున్నటువంటి ఏదైతే మెడికల్ ఇన్వాలిడేషన్ ఉన్నదో, మెడికల్ ఇన్వాలిడేషన్ ఇంతకుముందు 60%, అది కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో జరిగేటి. ఇప్పుడు అది 80% వరకు కూడా మెడికల్ ఇన్వాలిడేషన్ అవుతూ ఉన్నది. అది ఐఎన్టీయూసీ యొక్క ఘనత, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. కాబట్టి అవే కాకుండా బావిలు, కొత్త బావిలు తీసుకురావాలని కూడా మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు డిప్యూటీ సీఎం గారిని కోరడం జరిగింది. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళారు. మనకి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు పెంచాలని, ఏ విధంగా అయితే ఉద్యోగ అవకాశాలు పెంచితే బాగుంటుందని చెప్పి కొత్త బావులు తీసుకొచ్చి మరి ఉద్యోగాలు కూడా పెంచాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అది కూడా ఆ దిశగా కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాం. మరి.